అదే నేనేమన్నారా బే?
ఏంద్రా ఏంద్రా
ఎందుకు డబ్బు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఏయ్ ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు ఏ మరి ఆయన ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
అయ్యో నాకు సంబంధమే లేదు, నేను ముందే చెప్తున్నా.
ఛీ!
ఆ చెయ్యి అంటావేందమ్మా నువ్వు?
హెల్ప్ చేస్తలేవని మాడే మాటలు మంచి మాట్లాడుతున్నావు.
హెల్ప్ చేసలే ఫస్ట్, ఆయన లేపు ఫస్ట్.
అఖిల్ అఖిల్
ఇడికి ఎట్లా వచ్చిండు?
మేమే తీసుకొని వచ్చినాము.
రోడ్డు పైన వాడ పెడతారా?
ఆడ చీమలు కరుస్తాయి.
లేచిండా?
ఆగు ఆగు, మళ్ళా వాటర్ పడుతుంది.
అరే ఏందో ఏమో.
లేవలే
లేవ్వకుండా లేవ్వలే.
చంపేసిరా.
అరే ఎందుకు చంపేస్తాం?
మరి మీరే కొట్టి చంపిరా? నేను
అరే నేను ఎందుకు చంపేస్తా?
మీరే చంపిరు.
అరే బేటా మీరు ఏది పట్టినా అది సర్వనాశనం.
ఏం చేద్దాం వర్షిత ఇప్పుడు?
ఏం చేద్దామంటే
అరే ఇప్పుడు ఇక్కడ పోలీసు వాళ్ళు వస్తారు, నాకు భయం అవుతుంది.
అరే నీ కాలు మొక్కుతా జెస్సీ ప్లీజ్. ఇప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు రోడ్ మీద వచ్చే వాళ్ళు వస్తారు కదా, ఇప్పుడు నాకు భయం అవుతుంది అని అంటే అని తీసుకొని ఆయన పడేస్తాం.
చెప్పు, ఏం చేద్దాం?
అమ్మాయిలు చాలా డేంజర్ రోయ్, చాలా చాలా.
నాకు భయం అవుతుంది.
అరే అన్న ఏడ పెడుతురు పాపము?
అరే లోపల పెడతా, మళ్ళీ ఇప్పుడు పోలీసులు వస్తారు బాబు.
కానీ అరే వీడు మొత్తానికి లేస్తలేడు. బా చాలా అనుమానం ఉంటుంది ఇట్లా.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
ఏంద్రా నీవేంద్రా చచ్చిపోయాడా?
చచ్చిపోయాడు అంటావా?
చచ్చిపోయినాడవా?
ఇదే వీడియో ఈరోజు జెస్సీ మీద వర్షిత మీద. ఎందుకంటే ఆ వర్షిత ఎప్పుడు కొడుతూ ఉంటుంది కదా, ఏదోలాగా నువ్వు రెచ్చగొట్టు వాళ్ళిద్దరిని.
మేము రెచ్చ ఈయన్ని కొట్టేటట్టు చేసి రెచ్చగొట్టాలి.
చచ్చిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఏం చేస్తారు చూడొచ్చు ఈరోజు వీడియోలో.
సో
పోయి నువ్వు వెళ్ళి, నేను వర్షితని తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి జెస్సీని తీసుకురా.
జెస్సీ పైన ఎందుకన్నా?
అరే నువ్వు నిజంగా చచ్చిపోలేదు రా, పైకి లేద్దా.
ఏ దారా, నిజంగా చచ్చిపోయినట్టు చేస్తుందా?
ఇట్లనే చేయి మంచిగా, వాళ్ళకి డౌట్ రావద్దు, సరేనా?
రైట్. సో మన అఖిలేన్ యాక్టింగ్ ఏందో రేపు తెలిసిపోతుంది.
నేను వర్షిత తీసుకొస్తా ఏదో ఒకటి చెప్పి నువ్వు జెస్సీని తీసుకురా.
Right, bye.
Jessie అది అని చెప్పి ఫీల్ అవ్వద్దు, నువ్వు ఆమెకి ఏం చెప్పొద్దు.
సరే నువ్వు ఎట్లా అంటే
నువ్వేం చేయాలంటే భయపెట్టాలి, భయపెట్టాలంతే.
మీరు ఏం చేసినావు జెస్సీ? రైట్.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
నీ వీడియోలో
అరే ఆగు నీకు, అరే ఆగు చెప్తా నీకు. ఇదే లై ఇగో ఇగో ఇక్కడ రా, ఒకసారి ఇదే ఒకటే లాస్ట్ ఫైనల్.
ఫైనల్ అంటే చేస్తూనే ఉన్నావా?
ఈరోజు ఫైనల్ మ్యాటర్ నువ్వా బబ్బువా జెస్సీయా ఏదో ఒకటి తేలిపోద్ది.
అన్న నువ్వు ఇట్లనే అంటున్నావు, ఏడిపిస్తున్నావు అన్న నువ్వు.
ఏడిపియా ఇగో
గొడవలు ఎక్కువ చేస్తున్నావు.
ఈరోజు అటు ఇటు
గేమ్ లో కూడా ఎట్లా చేసింది తెలుసా ఆయనే?
ఇగో ఈరోజు అటు ఇటు కాదు, ఈరోజు నువ్వా బబ్బువా వర్షిత అంతే.
సరే చెప్పు.
డైరెక్ట్ ఫైనల్గా ఆ వీడియోలో మాట్లాడుకోవచ్చు.
ఏం మాట్లాడతావు అన్న, నాకు ఏం అర్థమైతలే. మొన్న ఏమో సోనం.
ప్లీజ్.
ఓకే ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను.
ఫైనల్ మ్యాటర్ ఏదో తేలిపోవాలంతే. వస్తావు రావా? ఉందన్నాడు చెప్తుందా నువ్వురా ఈరోజు. దిగు దిగు దా.
ఏందన్న వీడియో?
ఏం లేదు, ఈరోజు చెప్పినా కదా ఆల్రెడీ నీకు.
ఏదో ఒకటి ఫైనల్ చెప్పాలన్నా ఏంది కొడుతూ
రోజు నువ్వు కొట్టడం, ఆడు కొట్టడం, ఆమె తిట్టడం, నువ్వు తిట్టడం, ఏదో ఒకటి మాట్లాడుకోండి.
ఈమె ఆమెతో లొల్లి పెట్టుకున్నాడు, ఆమె ఈమెతో లొల్లి పెట్టుకున్నాడు, మాకు ఇద్దరు లొల్లి ఏంది ఇది?
అందుకే దిగు బో దిగు, నేను పోతా జల్దీ.
ఏందన్నా
ఇప్పుడు ఎలాగంటారండి, సీన్ క్లైమాక్స్ లో నన్ను ఎడమ చేసి ఆడుకుంటారు.
మాట్లాడుకో, మీరే మాట్లాడుకోండి.
ఏంది మీ బాధ ఏంది చెప్పు అసలు?
మా బాధ ఏంటంటే నువ్వు ఎందుకు కొడుతున్నావు ఊకే?
అవును ఆయన కొడుతున్నావు,
మీకు నవ్వు వస్తుంది బాగానే మాకు కొడుతుంటే.
నవ్వుకుంటాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
అరే ఏం కాదు చెప్పురా బే, అఖిల్ నిన్ను కొడుతు ఇప్పుడు ఆమె.
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఏం చెప్పు.
ఏంది చెప్పేది?
ఏంది
నువ్వు కన్ఫర్మ్ నాకు దరిద్రం జరుగుడికి ఫస్ట్.
ఈ దెబ్బ చెత్తా కొడుకు, చాన్నా కొడుకు.
అరే నువ్వు ఆమె సంజాయించుకోరా బే, నువ్వు ఆమెను.
నా జోలు రాకు, మాట్లాడుకోరా
నీ జోలికి రాకంటే ఆ, ఆ, ఏం చేస్తావు?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
అదే నేనేమన్నారా బే? ఎందుకు డబ్బు కొడుతున్నావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు అఖిల్ ఏయ్ ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
అయ్యో
ఏ నాకేం తెలియదు, నేను పోతున్నా. నేను ఏం దొంగ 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 చక్క మాట్లాడు.
ఏయ్, దొంగ.
ఓడికొట్టిన వాళ్ళు ఇప్పుడు నాకేం తెలుసు నువ్వు ఎట్లా వచ్చినావు? నేను నేను పట్టుకొచ్చినా నిన్ను.
అఖిల్ అఖిల్
ఏయ్ లేపుర్రా అని నాకు తెలియదు.
అఖిల్
ఏదో ఇది పట్టుకో, నాకు తెలియదు. నేను ఏమని చేసుకో, కొట్టింది నేనా నువ్వా? Babbu గిబ్బు లేదు ఇప్పుడు లేపుకో. అప్పు ఇప్పుడు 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 గుర్తొస్తుంది బాబు, నాకు తెలియదు.
అయ్యో ఏందమ్మా అంత గట్టిగా కొడతావు నువ్వు?
నేను అంత గట్టి కొట్టలే, అర్థమైతుందా? నేను అంత గట్టి కొట్టలే.
ఎందుకు కొడతాడు ఆయన? ఆడు ఎందుకు కొడతాడు?
అని నేను అంత గట్టి కొట్టలే చేసి.
అయ్య మరి పడ్డాడు కదా.
నార్మల్ గానే కొట్టినా.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
నాకు సంబంధమే లేదు, నేను ముందే చెప్తున్నా.
ఛీ,
ఆ చెయ్యి అంటవేందమ్మా నువ్వు కొట్టి?
హెల్ప్ చేసలేవని మారే మాత్రం మంచి మాట్లాడుతున్నావు.
ఏ హెల్ప్ చేసలే ఫస్ట్, ఆయన లేపు ఫస్ట్.
అఖిల్ అఖిల్ అఖిల్, నా ఫోన్ ఒకసారి.
అమ్మ నాకు భయం అవుతుంది, నేను కూడా వెళ్ళిపోతా.
ఎట్లా చేస్తా అంటే
ఆయన ఇప్పుడు ఎత్తుతాడా ఫోను?
ఆగు. హలో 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 babbu, ఏంటి బాబు అట్లా వెళ్ళిపోయినావు? ఎందుకు వెళ్ళిపోయినావు? నేను ఎట్లా ఇప్పుడు? జల్దీ రా నువ్వు,
అరే లేవ్వచ్చు కదా అఖిల్.
ప్లీజ్ జల్దీ రా, నీ కాలు మొక్కుతాను. ఎట్లా ఇప్పుడు? నేను ఒక్కదానున్నా, ఆమె కూడా ఉంది. రా తప్పునా. ఏంది చేసి నువ్వే కొట్టినావు,
నన్ను అన్నేం అడుగుతున్నావు నువ్వు కొట్టు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నువ్వే కొట్టి ఇంటికి వెళ్ళిపోదు. నీ బాబా పేరు చెప్తా, నీ పేరు చెప్తా, బాబా పేరు చెప్తా.
నీకేంది, నీకు ఎవరికి చెప్తావు?
ఇమ్రాన్ అన్నకి కొట్టినావని
నీ నా నా పేరు చెప్తావమ్మా?
చెప్తాను. ఎందుకు కొట్టినావు నువ్వు?
ఆయన ఆయన లేచినప్పుడు ఆయన లేచినప్పుడు ఎవరు కొట్టిండో చెప్తాడు, అప్పుడు అర్థమవుతుందా?
ఎందుకు కొట్టినావు? నువ్వెందుకు కొట్టినావు చెప్పలే, అందుకని పడిపోయాడు ఆయన.
ఏ అందుకెట్లా పడిపోతున్నామ్మా నువ్వు? నూగినందుకు పడిపోయిండు ఆయన.
వచ్చి ఇట్లా కొట్టినావు కదా, ఎందుకు కొట్టినావు?
అసలు ఇప్పుడు ఎందుకు కొట్లాడుతున్నావు? ఏ ఎందుకు కొట్లాడుతున్నావు? ఫస్ట్ ఆయన లేపు.
ఎందుకు కొట్టినా? నాది అడుగుతున్నాను, ఫస్ట్ ఆన్సర్ చెప్పు దానికి.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
అరే ఏంది వర్షిత?
ఏంటంటే ఏమని చెప్పాలా?
అరే పట్టుకో పట్టుకో, ఫస్ట్ ఆయన లేపు. అరే లేవు.
అరే అఖిల్, అరే
అరే అమ్మా,
పట్టు ఆయన పట్టు చేసి తల్లి లెక్కలు చేస్తావు.
ఏ నీకుందా ఫస్ట్ తెలివి? లే లేపమ్మా.
అరే
ఆచారమే గుంజితంతే బొక్కల పడ్డారు.
అరే లేవ్వమ్మా.
అఖిల్,
అయ్యో
అరే ఏంటయ్యా నువ్వు అట్లా వెళ్ళిపోతావు తెలివి లేకుండా? మరి
ఏందయ్యా అంటే మరి నా పని రాదా? మీరు ఏం చేసి రావు లేచిండా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇడికి ఎట్లా వచ్చిండు?
మేము పట్టుకొచ్చినాం,
మేమే తీసుకొని వచ్చినాము.
రోడ్డు పైన ఏమైనా పెడతారా?
ఆడ చీమలు కరుస్తాయి. ఏ ఆగు ఆగు ఆగు, మళ్ళా వాటర్ పడుతుంది.
రావు లేచిండా?
అరే ఏందో ఏమో,
లేవలే,
లేవ్వకుండా లేవ్వలే.
చంపేసిరా అని మీరు.
అరే ఎందుకు చంపేస్తాం?
మరి మీరే కొట్టి చంపిరని నాకు తెలియదు.
అరే నేను ఎందుకు చంపేస్తా? నా పేరు ఎందుకు?
మీరే చంపిరు.
అరే బేటా మీరు ఏది పట్టినా అది సర్వనాశనం. ఇది
నాకు సంబంధమే లేదు.
మరి మరి ఎట్లా కొట్టు?
ఈమె కొట్టింది, ఈమె కొట్టింది,
నువ్వు కొట్టినావు, మీ మీ ఇద్దరు కొట్టిర్రు
ఏ నువ్వు ఏ నేను కొట్టే
ఈమె కూడా కొట్టింది.
కొట్టిర్రు మీరు, నాకు తెలియదు.
చల్ ఈమె.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం చేస్తావు?
నేను మాత్రం imran anna వీళ్ళ ఇంట్లో అడిగితే మాత్రం ఇద్దరు పేరు చెప్తా.
అమ్మ బాబాయ్ చార్లీ గోకి గుండెల్లో బోరింగ్ దింపేసిన.
మీ ఫ్రెండ్ కదా, మీ
సరే చెప్పుకో,
మళ్ళీ నువ్వేం చేయలే,
ఫ్రెండ్ కదా,
సరే చెప్పుకో.
నువ్వేం
మీ ఫ్రెండ్ కదా.
నాకు తెలియదు కదా,
చేయలేవా? నువ్వేం చేయలేవా?
అదే అదే ఎందుకు ఆగు, కాలు మొక్కితే హెల్ప్ చేయి babbu అని నేను ప్లీజ్ babbu, ఎందుకు babbu హెల్ప్ చేయి ప్లీజ్.
నా పేరు చెప్తావా నేను వెళ్ళిపోతా. సరే నేను వెళ్ళిపోతా. కాలుకి కాలుకి నువ్వు ఆగు, హెల్ప్ అంటే మరి నేను చంపినా అని నువ్వు చంపినావా? నేను ఎందుకు నాకు తెలియదు.
ప్లీజ్ ఆగు babbu, హెల్ప్ చేయి అబ్బా ప్లీజ్ ప్లీజ్ babbu.
అబ్బా కొట్టినప్పుడు గుర్తురాలే హెల్ప్ నీ
నువ్వేమో కొడతనే ఉంటావు, నీకు నీకు అసలు ఏందో
చెయ్యి.
అరే ప్లీజ్ babbu ఉండు.
ఏమో.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం చెప్తావో నాకు తెలియదు, నేను పోతున్నా.
అరే babbu ప్లీజ్ హెల్ప్ చేయి babbu. అరే
ఏ నిమిషానికి ఏమి జరుగునో పాటకు అర్థమే.
ఏం చేద్దాం వర్షిత ఇప్పుడు?
ఏం చేద్దామంటే ఏందమ్మా?
అరే ఇప్పుడు వచ్చాడు పోలీసు వాళ్ళు వస్తారు, నాకు భయం అవుతుంది.
అరే నీ కాలు మొక్కుతా జస్సి ప్లీజ్
ఏ
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
ప్లీజ్ ఒక్కసారి ఫోన్ చేయి ప్లీజ్ బాబుకి
ఎవరికి చెయ్యాలి? ఆయన ఇప్పుడే కదా వెళ్ళిపోయిండు.
ప్లీజ్. నువ్వు ఎప్పుడు తింటాడు, నీ కాలు మొక్కుతా కాలంటే
ఆయన నా అసలు నేను ఎందుకు భయపడుతున్నానో కూడా తెలియదు. నువ్వు కొట్టి నన్ను భయపెట్టిస్తున్నావు.
ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చేయి.
అరే ఇదంతా babbu కొద్దు కానీ నువ్వు తీసుకొని వచ్చింది మనీ అన్ననే కదా, మనీ అన్నకు ఫోన్ చేయి.
ఇటు ఇటు ఏంది అసలు మొత్తం మనీ అన్న వలన అయింది.
ఇగో ఒక
ఎందుకు తీసుకుంటున్నా అర్థం కాదు మొత్తం. ఏ వీడియోస్ ఏదైనా కూడా ఏదో అంటే నాకు కోపం వస్తుంది.
లేకపోతే ఒక పని చేద్దామా, మనం ఇద్దరం వెళ్ళిపోయి మనీ అన్నను వదిలేద్దాం మేడా. మనం ఇద్దరం నుంచి వెళ్ళిపోయి మనీ అన్నతో వదిలేద్దాం. నేను
అమ్మాయిలు చాలా డేంజర్ రోయ్, చాలా చాలా.
చీ అరే చీకటి కూడా పడుతుంది, నాకు భయం అవుతుంది.
నేను అమ్మా నాకు ఎంత. అరే ఒక పని చేద్దాం, నేను చెప్పేది వింటావా అమ్మ? ఇప్పుడు మనీ అన్న ఫో
ఆగాగు
అమ్మా
ఎత్తుతలేడు, మళ్ళీ ఫోన్ చేస్తున్నాను.
అరే ఏం
హలో హలో అన్నా, హలో హలో అన్నా, ఇక్కడ ఇక్కడికి మన నువ్వు వదిలిపెట్టిన ఉన్నాను, అక్కడికి రావా ఒకసారి? ఏం కానీ రా నువ్వు దాన్న ప్లీజ్. ఏం లేరా?
ఏడిపోతున్నావు అమ్మా?
ఆగు, ఏ వేసి పడతాను, వదిలేసి వెళ్ళిపోతురా.
ఏంది వదిలేసి వెళ్ళిపోతావా నన్ను? మరి ఏడిపోతున్నావు అమ్మా నువ్వు?
ఆగు ఆగమ్మా, నువ్వు ఊరికే కొట్లాటలు అనుకుంటావు.
మళ్ళీ ఏడిపోతున్నావు చెప్పు చెప్పు, ఏడిపోతున్నావు చెప్పు.
ఆగు రాదు, నేను చెప్పా
ఎందుకు చెప్పవమ్మా? ఏడిపోతున్నావు వర్షిత? ఆడ దాలే ఏముందని వర్షిత, ఓ వర్షిత పడిపోతావు, అటు పోకు పిచ్చా. ఆడే ఆడే ఏం చూస్తున్నావు నువ్వు?
కాదు, నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఏందో నాకేం అర్థమవుతుంది.
ఏం చూస్తున్నావు? నీకేం అర్థం కాదు, నీకు చెప్పు ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా? ఇప్పుడు రోడ్ మీద వచ్చే వాళ్ళు వస్తారు కదా, ఇప్పుడు నాకు భయం అవుతుంది అని అంటే అని తీసుకుని ఆయన పడేస్తాం.
ఇంకో నేను చెప్తాను, ఆయన తీసుకొని ఆడ పడేద్దాం. ఆడ పడేసినాక ఆడ లేద్దాం, ఈడ కాదు. ఇలా వచ్చే పోయేటోళ్ళు ఎట్లా చూస్తారు చెప్పు. ఈమె ఏం చంపేసి అలా అనుకోరా. రా నువ్వు, నన్ను భయం అవుతుంది, మస్తు టెన్షన్ అవుతుందిరా. అరే ఫోన్ నన్ను తీసుకొచ్చి నా అర్థమవుతారా నాకు.
అరే అమ్మా తల్లి, నువ్వు డబ్బల్ డబ్బల్ ఈ ఫోన్ ఏడ పెట్టాలి వర్షిత?
అరే ఏ ఆడ పడేసేయ్. నాకు భయం అవుతుంది జెర్సీ.
అరే అన్న ఏం చేస్తారు?
ఏమో నాకు తెలియదు వర్షిత చెప్తాను.
ఇప్పుడు పోలీసులు వస్తారు, అదే భయం అవుతుంది బాబు.
మరి కొట్టినప్పుడు కొడుతులేదా?
అరే నాకు అదే భయం అవుతుంది.
మరి ఎందుకు కొట్టినావు?
ఏం చేయమంటావు? కూడా వస్తలే.
ఏ మీరు ఎందుకు కొట్టారు మరి అని నాకు తెలియదు.
ఏ నేనెప్పుడు కొట్టినా?
వాళ్ళు ఇంట్లో చెప్తే నాకు తెలియదమ్మా తల్లి.
ఏ పట్టుకో జెర్సీ, పట్టుకో.
ఏ నాకు సంబంధమే లేదమ్మా పో.
అరే అన్న ఏడ పెడుతురు పాపము.
అరే లోపల పెడతా, మళ్ళీ ఇప్పుడు పోలీసులు వస్తారు బాబు.
కానీ అరే వీడు మొత్తానికి లేస్తలేడు. లేపుర్రి.
నేను బండి పైన ఎక్కిద్దాం,
ఏంది బండి పైన ఎక్కించేది, కింద పడతాడు.
వెనకాల ఓగా కూర్చుంటాను. రా బాబు నడుపు, బండి మీద ఎక్కిద్దాం, బండి స్టార్ట్ చేయి.
అమ్మాయి ఏం టార్చర్.
ఓ తల్లి జరుగు జరుగు లేవు.
కొట్టింది నువ్వు నన్ను ఎరుపుదేమంటావేందమ్మా?
అయ్యో ఏ పోరిని కూడా వచ్చుకోలేదు ఇంతసేపు.
కింద పడిపోతుండు. అరే ఒక పని చేద్దాం, అలా పడేద్దాం, నడుము అలా పడేద్దాం.
లేపు
జై బాబు, నాకు అవుతుంది భయం.
లేపు చేయి చేయి అంటే మరి నేను ఒక్కనే చేస్తాను, నాకు తెలియదు, చేసుకోరు మరి.
అరే అరే Please com.
అరే ఏం చేస్తురమ్మా మీరు?
మరి నేనేం చేయాలా?
అరే అట్లా కింద పడిపోతుండు ఆయనే. ప్లీజ్ కామ్ ఒకసారి నడుము ప్లీజ్ బాబు, ఒక హెల్ప్ చేయి ప్లీజ్, హెల్ప్ చేయి.
నాకు తెలియదు,
అరే ప్లీజ్ బాబు, నీ కాలు మొక్కున్నా
బతుకాగం చేసిండ్రే ఓ బొందాల దోసిండ్రే.
ప్లీజ్ ప్లీజ్.
నాకు తెలియదు. ఏ అన్ని లేపుకోరు, నాకు తెలియదు అబ్బా.
అరే
నాకు ఇంటికి పోయింది, నాకు పని, ఇంట్లో చుట్టాలు వచ్చారు నాకు.
అరే ఏంది వర్షిత, ఏ నన్ను పిచ్చి, నాకు నేను వెళ్ళిపోతా.
ఫోన్ ఆయనకి, ఫోన్ ఆయనకి.
ఏ ఏమి ఇయ్యాలమ్మా?
అరే ప్లీజ్ ఇట్లా
మరి కొట్టినప్పుడు గుర్తురాలే ప్లీజ్ బాబా అంటున్నావు.
అరే ప్లీజ్ నీ కాలు మొక్కుతా,
మీ అఖిల్ కొడతాడు ఆ పైలో మీ అఖిల్
కాలు మొక్కుతా చేసి ప్లీజ్ చేసి ఒక చిన్న హెల్ప్ చేయి.
అరే ఏంది
చిన్న హెల్పా, ఒక మోని చంపేసి చిన్న హెల్పా.
అరే ఆగయ్యా,
బాసు దొంగ పోలీసు లక్కులాగి తన్నిందే.
మన ఇద్దరు మన ఇద్దరం ఎత్తలేకపోతున్నాం.
నేను కాలు మొక్కుతా ప్లీజ్.
ఆయన ఆయన నన్ను ఎత్తొచ్చు కదా.
నేను చెయ్యను, చేసుకోరు మీరు కావాలంటే.
అరే చెయ్యను అంటుండే
ఆగు సరే, నేను ఎందుకు చేయాలి? నేను కొట్టినా వాడిని?
ప్లీజ్ మేము ఎత్తలేం.
మేము నేను నాకు కూడా తెలియదు, నాకు కూడా బలం లేదు.
మరి నేనేమన్నా కొట్టినా ఆయనని?
నువ్వు కొట్టినావు, చెయ్యైతే లేపినావు కదా.
నేను దేనికోసం కొట్టినా? నిన్ను కొట్టినానే కదా కొట్టింది.
కొట్టినావా లేదా? కొట్టు, నాకు అన్ని ఫీలింగ్స్. నువ్వు నిజం చెప్తున్నా, నువ్వు ఉన్నవాడు నేను ఉన్నా వెళ్ళిపోమంటే నేను కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతా. మీ ఇద్దరు ఏం చేసుకోరు చేసుకోరు. లేపుకో.
చూడు నా ఫేసు డిఫెక్ట్ పీసు ముట్టింది మట్ట.
ఫైనల్ చేసుకోర్రి. జరుగు.
ప్లీజ్. ఏ ఏడిపోతున్నావు?
పోతలేను, బండి పక్కన పెడుతున్నా. పోతలేనా మా తల్లి? ఇగో బండి పక్కన పెడుతున్నా నేను, ఏడు పోతలే. ఇంతమంది లేపుకోవేర్రి మా.
నువ్వు ఏంది బాబు?
సరే లేపురి లేపురి జల్దీ లేపురి లేపురి. బా చాలా అనుమానం ఉంటుంది ఇట్లా. మీ వల్ల నేను కూడా ఒక క్రిమినల్ మైండ్ అయిపోతున్నా.
ఇక్కడ పెట్టేద్దాం, వదిలేసి
పాపం అంటే పెళ్లి కాలే, ఇంకా చిన్న పిల్లోడు పగతో చచ్చిపోయినాడు. ఏదో కూడా ఇచ్చేదాకా నిద్ర ఏమంటారు, ఆత్మశాంతి.
నాకు భయం అవుతుంది బాబు, నైట్ అయిపోయింది.
నైట్ అయిపోయిందంటే అయిపోయాడు. మరి చంపినప్పుడు తెలియదా? చంపినప్పుడు నైట్ అవుతుంది, నేను నాకు అంతా తెలియదు, నాకేం సంబంధం లేదని చెప్పి ఈయనే చెప్పి మళ్ళీ ఆడపోయినాక
ఏంది బాబు?
ఏంది బాబా అంటే
అంటే నాకు భయం అవుతుంది, ఇంత నైట్ అయిపోయింది.
నైట్ అయిపోయింది, చంపినప్పుడు అర్థం కాలే నీకు. ఇగో
చీకట్లో అవసరం, నాకు భయం అవుతుంది బాబు.
ఇంత మరి ఎందుకు చంపినావు అన్ని?
నేను అబ్బా, నాకు భయం.
ఓరు చంపి సరే ఒక మాట, ఓరు చంపిండాన్ని
వర్షిత ఇట్రా.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, అరే ఇది పట్టుకో,
వర్షిత వర్షిత వర్షిత
చీకట్లో చిక్కంట, గుండెల్లో గోలంట, దయ్యంతో ఆటంట, భయమంటే గియమంట, ఆడంట ఈడంట ఏడ.
సరే భయం ఇది పట్టుకో,
వర్షిత
ఇది పట్టుకో, ఇది పట్టుకో, జల్దీ పట్టుకో, ఇది పట్టుకో, అరే ఇది పట్టుకో.
వర్షిత
దా జెస్సీ మనం వెళ్ళిపోం, మనకు తెలియదు. దా జెస్సీ మనం వెళ్ళిపోం, దా మనకేం తెలియదు, చంపింది నేను.
వర్షిత
ప్లీజ్
ఇట్రా.
అమ్మ, నన్ను అమ్మే, నాకు భయం అవుతుంది బాబు.
ఎక్కు జెస్సీ ఎక్కు.
బాబు ప్రామిస్, భయం అవుతుంది.
అరే నేను నేను ఎక్కు జెస్సీ ఎక్కు ఎక్కు
భయం అవుతుంది బాబు, నాకు భయం అవుతుంది.
ఎక్కు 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 జల్దీ ఎక్కు.
అమ్మ
అరే ఎక్కు ఎక్కు, ఏమని చేసుకో.
వర్షిత Varshita, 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 ఆగు వర్షిత.